నితిన్ గడ్కరీతో సీఎం రేవంత్ భేటీ అయ్యారు. తెలంగాణ పెండింగ్ ప్రాజెక్టులపై చర్చిస్తున్నారు. ఇటు మధ్యాహ్నం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి యంగ్ ఇండియా స్కిల్ వర్సిటీ వరద నష్టంపై వివరించారు. ఆర్థిక సాయం కోరారు. ఇక రేపు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కలవనున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో బిజీ బిజీగానే గడుపుతున్నారు. కొద్దిసేపటి క్రితమే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ నివాసానికి రావడం జరిగింది. నితిన్ గడ్కరీ తోటి ఆయన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలపైన కూడా ఆయనతో చర్చిస్తున్నారు. రేపు కూడా సీఎం ఢిల్లీలోనే ఉండబోతున్నారు. రేపు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అపాయింట్మెంట్ కోరడం జరిగింది. అదేవిధంగా ఇతర కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ కూడా కోరడం జరిగింది. ఆయన రేపు కూడా కేంద్ర మంత్రులను కలుస్తారు. అయితే తెలంగాణలో గత కొద్ది కాలంగా జరుగుతున్న ఈ యూరియా కొరత కావచ్చు, లేదా ఇటు త్రిబుల్ ఆర్కి సంబంధించిన అంశం కావచ్చు, మెట్రో రెండో ఫేసు, మూసీ నది ప్రక్షాళనకు సంబంధించిన అంశము, ఇటు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి సంబంధించిన అంశం పైన కూడా ఆయన వరుసగా కేంద్ర మంత్రులను కలుస్తూ వస్తున్నారు. తెలంగాణకు సంబంధించిన ప్రాజెక్టులకు అనుమతులను ఇవ్వాలంటూ కూడా ఆయన వచ్చిన ప్రతిసారి కూడా కేంద్ర మంత్రులను కలుస్తూ విజ్ఞప్తులు చేస్తూ వస్తున్నారు. అయినప్పటికీ కూడా కేంద్రం నుంచి కొంత స్పందన కరువైందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఏదైతే గత కొద్ది కాలంగా కురిసిన వర్షాలకు సంబంధించి కూడా దాదాపు 5,000 కోట్ల వరకు కూడా ఇటు పంట నష్టం జరిగిందన్న అంచనా మేరకు ఇప్పటికే ఇటు కేంద్ర మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని వెంటనే విడుదల చేయాల్సిందిగా కూడా ఈరోజు మధ్యాహ్నం ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తోటి భేటీ అయిన సందర్భంగా ఆయన కోరడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నితిన్ గడ్కరీ తోటి కూడా ఇటు త్రిబుల్ ఆర్కి సంబంధించిన అంశము, మెట్రో రైలుకు సంబంధించి, యూరియాకు సంబంధించిన అంశంలపైన కూడా ఆయన కేంద్ర మంత్రితోటి మాట్లాడనున్నారు. రేపు 2 రోజులు కూడా ఆయన బిజీ బిజీగానే గడపనున్నారు. అయితే ఈరోజు ఉదయం పొద్దున బ్రేక్ఫాస్ట్కు ఇటు ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీలతోటి సమావేశం అవ్వడం జరిగింది. అయితే రేపు కేంద్ర మంత్రులు ఇంకా అపాయింట్మెంట్ కోరడం జరిగింది. రేపు సాయంత్రం కూడా కాంగ్రెస్ పెద్దలని కూడా రేవంత్ రెడ్డి కలుస్తారనేది కూడా కొంత సమాచారం అందుతుంది. ఇటీవల జరిగిన పరిస్థితులు, రాష్ట్రంలో నెలకొన్న సిచ్యువేషన్స్, పరిపాలన, అమలవుతున్న సంక్షేమ పథకాలు, వీటన్నిటిపైన కూడా కాంగ్రెస్ పెద్దలతోటి ఆయన చర్చించనున్నారు. ఈరోజు రేపు 2 రోజులు కూడా ఆయన బిజీ షెడ్యూల్గానే ఉండబోతుంది.
thank you Gopi for the updates.